హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు నాటుకోడి పులుసు రాగి సంగటి చేసి చూపిస్తున్నానండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి రాగి సంగటి చేయడం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుందండి. కానీ నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేస్తే అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోగలుగుతారండి. అలాగే నాటుకోడి పులుసుని పక్కా విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. ఒకవేళ నా వీడియోస్ చూడటం ఇదే మొదటిసారి అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే అరకిలో నాటుకోడి మాంసాన్ని తీసుకున్నానండి. మాంసాన్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. నేనైతే పీసెస్ పెద్దగా కట్ చేయించానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేయించుకోవచ్చు. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి ఇలా ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయలు మూడు కానీ లేదా పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే రెండు కానీ తీసుకుని ఇలా సన్నికల్లో వేసుకుని కచ్చాపచ్చా దంచుకోవాలి. ఒకవేళ మీకు ఇలా దంచుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని ఒక గ్లాసు నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టి నాలుగు నుండి ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నాటుకోడిని ఇలా కుక్కర్లో ఉడికించకపోతే చాలా గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు రాగి సంగటి కోసం ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ బియ్యం లేకపోతే సోనా మసూరి బియ్యాన్ని అయినా తీసుకోవచ్చు. బియ్యాన్ని కుక్కర్లో వేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని రేషన్ బియ్యం అయితే నాలుగు కప్పుల నీళ్లు, సోనా మసూరి బియ్యం అయితే ఐదు కప్పుల నీళ్లు వేసి గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నాటుకోడి పులుసు కోసం స్టవ్ మీద ఒక మట్టి పాత్రను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దంచుకున్న ఉల్లిపాయ ముద్దను వేసుకుని వేయించుకోవాలి. నాటుకోడి పులుసుని నాన్ స్టిక్ పాత్రలోనూ లేదా అల్యూమినియం పాత్రలోనూ కాకుండా ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసింది కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా కచ్చాపచ్చా దంచుకున్నదైతే మరింత రుచిగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు కారం వేసి బాగా కలుపుకోవాలి. నాటుకోడి పులుసులోకి కారం ఎక్కువగానే వేసుకోవాలండి. పులుసు కొద్దిగా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పు, కారం, పసుపు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఉడికిన చికెన్ పీసెస్ని ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. చికెన్ని కుక్కర్లో ఉడికించినప్పుడు చికెన్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్ సరిపోవు కాబట్టి కొంచెం నీళ్లు వేసుకుని గరిటతో బాగా కలుపుకోవాలి. నాటుకోడి పులుసు మరీ చిక్కగా ఉండకూడదండి, కొద్దిగా పల్చగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేలోపు మసాలా నూరుకుందాం. ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు గసాలు, మూడు యాలకులు, నాలుగు లవంగ మొగ్గలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి వేసి మెత్తగా దంచుకోవాలి. పొడి బాగా మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. ఇలా బాగా మెత్తగా నూరుకున్న తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా వేసుకుని కొబ్బరి కూడా బాగా మెత్తగా పొడి అయ్యేంత వరకు దంచుకోవాలి. నాటుకోడి పులుసులో ఇలా కొద్దిగా కొబ్బరి వేసుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఈ పొడిని డైరెక్ట్గా కర్రీలో వేసేసుకోవచ్చండి, కానీ కొద్దిగా నీళ్లు వేసి బాగా మెత్తగా నూరితే మసాలా మరింత రుచిగా ఉంటుందండి. ఇలా నూరినప్పుడు మసాలా ఇరువయ్యి ఇలా బాగా వైట్ కలర్లోకి వస్తుందండి. అప్పుడు ఈ మసాలాని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సన్నికల్లో కొద్దిగా నీళ్లు వేసుకుని సన్నికల్లుకు అంటుకున్న మసాలాని కూడా గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ragisangati కోసం బియ్యాన్ని గంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో కొద్దిగా సాల్ట్ వేసుకుని స్పూన్తో బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని రేషన్ బియ్యం అయితే రెండు విజిల్స్, సోనా మసూర్ బియ్యం అయితే నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలితే కర్రీ ఉడికిపోయినట్టేనండి. ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కర్రీని టేస్ట్ చేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకవేళ తక్కువైతే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు రాయి మీద నూరుకున్న మసాలా ముద్దను వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి పులుసుకి అసలైన రుచినిచ్చేది ఈ మసాలా ముద్దేనండి. మసాలా దినుసుల్ని అప్పటికప్పుడు రాయి మీద నూరి వేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని గరిటతో బాగా కలుపుకోవాలి. పులుసు మరీ చిక్కగా ఉండకూడదండి, కొద్దిగా పల్చగానే ఉండాలి. ఎందుకంటే చల్లారిన తర్వాత పులుసు చిక్కబడుతుందండి. అందుకే పులుసు మరీ చిక్కగా కాకుండా ఇలా పల్చగా ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే ఆంధ్ర నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ మూత తీసి రైస్లో ఎంత వాటర్ ఉందో చెక్ చేసుకోవాలి. రైస్లో ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువ ఉంటాయండి, ఒక్కొక్కసారి రైస్లో అస్సలు వాటర్ ఉండకుండా దగ్గరగా అయిపోతుందండి. రైస్లో అయితే కొద్దిగా వాటర్ ఉందండి, కానీ రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. రైస్లో కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఒక కప్పు వేడి నీళ్ళని పోసుకోవాలి. అదే రైస్లో వాటర్ లేకుండా దగ్గరగా ఎగిరిపోతే రెండు కప్పుల వేడి నీటిని పోసుకోవాలి. మనం బియ్యాన్ని దేనితోటైతే కొలుచుకున్నామో దాంతోనే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసిన తర్వాత అన్నం కొద్దిగా ఇలా కొత్త కొత్త ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ని వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండిని వేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికిస్తే పిండి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక చెక్క గరిటెని తీసుకుని బాగా కలుపుకోవాలి. స్టీల్ గరిటె పెట్టి తిప్పకూడదండి. స్టీల్ గరిటె పెట్టి తిప్పితే సంగటి గట్టిపడినప్పుడు గరిటె సరిగ్గా తిరగదండి. అదే చెక్క గరిటె అయితే ఈజీగా తిరుగుతుంది. ఒకవేళ స్టవ్ మీద పెట్టి ఇలా తిప్పడం మీకు కష్టంగా అనిపిస్తే కిందకి దించి బాగా కలుపుకొని అప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మరొకసారి కలుపుకోవచ్చండి. పిండి బాగా కలిసిందండి. ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకుంటే సంగటి మరింత రుచిగా ఉంటుంది. ఒకవేళ మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసేయచ్చు. రాగి సంగటిని చెక్క గరిటెతో ఎంత బాగా కలిపితే సంగటి అంత సాఫ్ట్గా వస్తుందండి. ఈ సంగటిని మరీ ఎక్కువ చేసేసుకోకూడదండి. మనకి ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదా, ఆ టీ గ్లాస్తో ఒక గ్లాసుడు రైస్ తీసుకుంటే సంగటి తయారైన తర్వాత ముగ్గురికి వస్తుందండి. సంగటి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసి రాగి సంగటిని కొద్దిగా గిన్నెలో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు దొర్లించాలండి. ఇలా చేస్తే రాగి సంగటి ఉండలా అవుతుంది. రాగి సంగటిని చేత్తో ఉండలు చేస్తే చెయ్యి కాలుతుందండి. ఇలా చేస్తే చెయ్యి కాలకుండా ఈజీగా ఉండలు రెడీ అయిపోతాయి. నాకైతే నేను వేసిన బియ్యానికి ఇలా మూడు ఉండలు వచ్చాయండి. ఇప్పుడు ఈ రాగి ముద్దని ప్లేట్లో పెట్టుకుని కొద్దిగా నెయ్యి వడ్డించుకోవాలి. సంగటిలో కంపల్సరీ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటేనే సంగటికి అసలైన రుచి. ఇప్పుడు ఈ సంగటిలో విడివేడి నాటుకోడి పులుసు వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. రుచినైతే అస్సలు వర్ణించలేమండి, అంత బాగుంటుంది. నేను చేసిన రాగి సంగటి నాటుకోడి పులుసు ఎలా ఉందండి? మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన రాగి సంగటి నాటుకోడి పులుసు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.